మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. గురుగారు నమస్కారం. గురుగారు,
ఓం శ్రీమాత్రే నమః.
2026 ఫిబ్రవరి మాసం మిథున రాశి వాళ్ళకి ప్రత్యేకంగా ఈ ఫిబ్రవరి నెల ఏ విధంగా ఉంటుంది? పంచగ్రహ కూటమి తాలూకు ఇంపాక్ట్ వీళ్ళకి పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్గా ఉంటుందా? శివరాత్రి రోజు విశేషంగా ఏం చేసుకుంటే బావచ్చు? ఓవరాల్గా ఈ నెల వీళ్ళకి ఎలా ఉండబోతుంది?
ఫిబ్రవరి 3వ తేదీన మిథున రాశి వారికి బుధగ్రహము అంటే ఇప్పటి వరకు కూడా మిథున రాశి వారికి అష్టకష్టాలు ఫిబ్రవరి 3 వరకు ఉంటాయి. ఫిబ్రవరి 13 వరకు కూడా ఆ యొక్క ఎఫెక్షన్ చాలా తీవ్రంగా ఉంటుంది. అష్టమంలో ఉన్నటువంటి రవి, కుజ, బుధ, శుక్ర ఈ నాలుగు గ్రహాల మిక్సింగు వీళ్ళకి ఆర్థికంగా కావచ్చు, కుటుంబీకుల పరంగా, బంధువుల పరంగా, వ్యాపార రీత్యా, ఆరోగ్య రీత్యా, ఉద్యోగ రీత్యా, లేకపోతే భూములు, ఆస్తులు, నరఘోషలు, అసలు అవసరం లేనివి కాదు, అవసరమే. ఒక్కోసారి వీరికి మృత్యు అట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోయి ఉండొచ్చు. వారి జాతకంలో ఆయుష్ గట్టిగా ఉంటే ఆ మృత్యుకంటక దోషం కూడా వీరిని భయభ్రాంతులకు గురి చేసి లేనిపోని అన్నిటిల్లో అవమానాలు, అనుమానాలు, అవమానాలు ఎక్కువ పడి ఉన్నటువంటి పరిస్థితి దాదాపుగా ఫిబ్రవరి 13 వరకు వీరికి ఎదురవుతూనే ఉంటుంది. ముఖ్యంగా ఫిబ్రవరి 13 వరకు రవి యొక్క స్థితిని కనుక తీసుకున్నట్లయితే వీరి జాతకంలో అనుకున్న ప్రతి సంకల్పము విఘాతము, ఆరోగ్యములో సమస్యలు, అనారోగ్య సమస్యలు సామాన్యంగా ఉండవు. అది మోచిప్ప సమస్యలు కావచ్చు, అంతర్గతమైనటువంటి బాహ్య అవయవాలు కావచ్చు, అంతర్గత అవయవాల పరంగా కావచ్చు, ఏదో రకమైనటువంటి స్కిన్ అలర్జీస్, లేనిపోని శిరోబాధలు, ఏదో ఆ రోగం లేకపోయినా ఏదో రోగం ఉన్నటువంటి భావన కలగటం, ఒక స్టేజ్కి దాటిపోయి పీక్ స్టేజ్కి అది ఒక డిప్రెషను, లేకపోతే ఈ జన్మ అవసరమా అనే స్టేజ్కి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది మిథున రాశిలో ఉన్నారు. అంటే ఆ గ్రహాల యొక్క మిక్సింగ్ అట్లా చేస్తుందని చెబుతున్నానండి. ఎల్లకాలం ఇది ఉండదుగా, ఒక నెల ఇప్పుడైతే దగ్గరికి వచ్చేస్తోంది. మిథున రాశి వారికి ఆఫ్టర్ ఫిబ్రవరి 13 తర్వాత సూర్య భగవానుడు రాహుతో కలుస్తున్నాడు, 9వ స్థానంలో భాగ్యస్థానంలోకి వెళ్తున్నాడు. ఇదేమైనా అనుకూలమా అంటే ఈ స్థానం నుంచి ఇక వాళ్ళకి అభీష్టం ఎలా కుదురుతుందంటే ఈ లెవెల్ నుంచి ఎక్కడికన్నా వెళ్ళాలి, దూర ప్రయాణాలు చేయాలి, కోరికలు పెరుగుతాయి. అంటే వృత్తి ఉద్యోగాదుల రీత్యా ప్రయాణాలు చేసే అవకాశం కలుగుతుంది. ప్రమోషన్లు కాదు కానీ ఉద్యోగం అయితే కనుక కొంతమందికి టప్మని పడిపోతుంది. వాళ్ళు ఉద్యోగంలో ఉంటూ ఉంటూనే ఉన్నట్టుండి ఉద్యోగాలు పోయేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఈ రాహు యొక్క కంజక్షను రవితో కలవడం ద్వారా తండ్రి గారి యొక్క ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి 14 వరకు కూడా, ఫిబ్రవరి 14 వరకు. ఫిబ్రవరి 14 తర్వాత తండ్రి గారితో మాట్లాడే సంభాషణ కొంచెం సౌమ్యంగా ఉంచుకునేట్టు వీళ్ళు ప్రయత్నం చేయాలి. ఎందుకంటే బుధుడు కూడా వచ్చి 9లో కలుస్తుంది, అంటే ఈ రాహుతో కలుస్తున్నాడు. ఏమాత్రం కూడా వీరికి ఉన్నటువంటి తెలివితేటల్ని తండ్రి దగ్గర కానీ, ఉద్యోగస్తుల అంటే వీరికన్నా పై అధికారుల దగ్గర కానీ, అదే రాజకీయ నాయకుల్లో కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, వాళ్ళని ఎక్కడో ఒకరు కలవచ్చు ఉద్యోగరీత్యా కలిసినప్పుడు, లేకపోతే బంధుమిత్రాదుల ద్వారా పరిచయం అయినప్పుడు, కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఉద్యోగస్తులు కలిసినప్పుడు వీరికి ఉన్నటువంటి కొన్ని అవలక్షణాలన్నీ చూపించారనుకోండి, వాళ్ళ దగ్గర వీళ్ళ విలువ పోగొట్టుకునే పరిస్థితి. దాని ద్వారా ఇది ఉద్యోగాల విషయంలో కూడా వీళ్ళకి కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి తండ్రి యొక్క పిత్రార్జిత విషయంలో కూడా వస్తుంది అనుకున్న వాళ్ళు చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. అసలు ఇప్పుడైతే కనుక 14 వరకు రాదని దీంట్లో ఉంటారు. తర్వాత 14 తర్వాత తండ్రి యొక్క పిత్రార్జితాలు ఉంటాయి కదా పాతకాలంవి, అదేదైనా రావటానికి అవకాశాలు ప్రయత్నం గట్టిగా చేస్తే రావచ్చు అని వీరు అనుకుంటూ ఉంటారు మిథున రాశి వారు. అది వస్తుందా రాదా, కుజ భగవానుడు 23 తర్వాత వస్తాడు. ఫిబ్రవరి 22 వరకు కూడా కుజుడు అష్టమంలో ఉండి వీరు చేసినటువంటి అప్పులు ఏవైతే అంటే గృహపరంగా కావచ్చు, ఆరోగ్యరీత్యా కావచ్చు, వీరు అనుకోని చేశారో లేకపోతే ఏదైనా అవసరానికి చేశారో, ఫ్రెండ్స్కి కొంతమంది సహకరిస్తారు కదా అప్పు చేసి, ఆ అప్పు చేసి సహకరించిన మాటిచ్చిన ఇవన్నీ ఎలా అవుతాయంటే వీళ్ళకి ఫిబ్రవరి 23, 22 వరకు కూడా కంఠానికి తాడు ఉండదు కానీ గొలుసులేసి కట్టేసినంత బిగదీసుగా ఉంటుంది వీళ్ళకి మిథున రాశి వారికి. ఒక మాట ఇచ్చినందుకు ఇంత కష్టమా, నేనున్నాను మీకు ఎందుకని చెప్పి సంతకం చేసి ఇచ్చినందుకు ఇన్ని కష్టాలా అనేటటువంటి పరిస్థితి ఆల్రెడీ అనుభవిస్తున్నారు. 23 వరకు అనుభవించే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే మృత్యు సంకటం, ప్రాణగండం అని చెప్పచ్చు. కుజుడు అష్టమంలో విశేషమైనటువంటి, అయితే ఏంటంటే అది శనిక్షేత్రము, కర్మస్థానము. కుజుడు ఏంటంటే వీరి జాతకంలో ఇంత రోగాన్ని కూడా అంతుందన్నట్టుగా చూపించేటటువంటి ఆయన. అకస్మాత్తుగా ఒక్కోసారి వీరికి ఏదైనా సరే అప్పులు ఇచ్చేవాడు ఎదురుకుండా ఉండి అప్పు వచ్చి తెలియని వాడు ఎవడో ఒకడు వచ్చేసేసి వీడు రూపాయి అడిగితే 10 రూపాయలు ఇస్తారు. వాడేదో ఆశిస్తాడు, వీడికి ఉన్న ఇంటినో లేకపోతే వీడికి ఉన్నటువంటి తర్వాత తెలుస్తుంది వాడికి అప్పులు ఉన్నాయి నేను అనవసరంగా ఇచ్చానని. వీడికి ఏంటంటే అత్యాశ పెరుగుతుంది. నెక్స్ట్ ఆఫ్టర్ 23 తర్వాత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి చూసుకుంటాడు. అడగకుండానే మనం రూపాయి అడిగేమో సరదాకి వాడు ఇంత ఇస్తున్నాడని చెప్పి జేబులో పెట్టుకొని పోతాడు. ఇవన్నీ ఏంటంటే చాలా చాలా కష్టతరమైనటువంటివండి. ఈ కుజుడు ఎప్పుడైతే 23 వరకు ఇక్కడ ఉన్నాడో వీరికి కొంతమందికి రావాల్సినటువంటి కొంతమంది డబ్బులు లైఫ్ ఇన్సూరెన్స్లు కానీ, లేకపోతే వేరే వాళ్ళు వాళ్ళ అన్నదమ్ముల సంబంధికులు కానీ ఎవరైనా చనిపోతే ఆస్తులు కలుస్తాయి అనుకున్నటువంటి వాళ్ళకి కొంత ఎదురుచుక్క కనిపించే అవకాశం, దగ్గర దాకా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ అంత ఈజీగా వాళ్ళు అనుకున్నంత అనుకూలత అయితే కనపడదు. ముఖ్యంగా మిథున రాశి వారికి ఫ్రెండ్స్ని నమ్మిన వాళ్ళైతే కనుక కంపల్సరీ నష్టపోయిన పరిస్థితి ఉంది, ఇంకా నష్టపోతూనే ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. మీరు ధనపరంగా కనుక ఫ్రెండ్స్కి ఏదైనా మాట ఇచ్చినా ధనం ఇచ్చినా మీకు తిరిగి రావు. అందుకని కొంచెం మిథున రాశి వారు కంట్రోల్లో ఉండండి. ఇది 23 తర్వాత కంపల్సరీ వీరు ఏ కుజరాహుల యొక్క కలయిక వలన ఏంటంటే సర్పదోష ప్రభావం ఎక్కువగా ఉండటం ద్వారా ఎవరో గురువులు చెప్తారు ఆ సమయంలో. చెప్పినందుకు ఏ కాళహస్తి దర్శనమో, లేకపోతే కుక్కి సుబ్రహ్మణ్యం దర్శనమో, లేకపోతే వాళ్ళ ఇంటి చుట్టూ ఉన్న దేవాలయాల్లో ఏ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాల్లో వెళ్ళి చక్కగా ప్రదక్షిణాలు చేసుకోవటము, అప్పులు తీరటానికి. ఇందాక చెప్పాం కదా, ఆ సమస్యలను ఎదురడానికి ఏదో మా లాంటి గురువులు చెప్తారు, ఆ సమయంలో కలుస్తారు, అట్లా వీళ్ళు వెళ్ళి కన్సల్ట్ అవుతారు. అలాంటి పూజలు చేసుకొని కొంచెం పూర్వపుణ్యం అనేది వీరికి నెత్తి మీద ఉన్న సమస్యను భుజాల మీదకి తెచ్చుకుంటారు. కొంతవరకు ఆ దేవుడు కాపాడుతారు వీళ్ళని. ఎవరైతే రాజకీయ పరంగా ఉన్నారో, రాజకీయ రంగంలో వాళ్ళ అసిస్టెంట్లు కావచ్చు, బంట్రోతులు కావచ్చు, రాజకీయ పరంగా ఎవరైతే ఉన్నారో వారందరికీ తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అట్లాగే కొత్త కొత్త ఇన్నోవేషన్స్ చేద్దాము అనుకున్నటువంటి వారికి విదేశాలలో కొంచెం గుర్తింపు లభించే అవకాశం, అది కూడా అకస్మాత్తుగా వారికి లభిస్తూ ఉంటుంది. అంటే ఒక 3 గ్రహాలు కలిసి ఉన్నాయి, రవి, కుజ, రాహువులు. కొన్ని సమస్యలు ఉంటాయండి, కొన్ని గుర్తింపులు. ఎందుకంటే వాళ్ళు ఉన్నది శని ఇంట్లో కదా. శని వారికి ఒక రకంగా చెప్పాలంటే 10వ భావంలో ఉండి కొంతవరకు ఆ విదేశాలకి సంబంధించిన దాంట్లో కొంచెం కీర్తిని ప్రతిష్టని ఇవ్వడానికి కొంత సహకరిస్తాడు ఆయన. అట్లాగే ముఖ్యంగా బుధుడు, శుక్రుడు, వీరు ఫిబ్రవరి 3న బుధుడు రాహుతో కలుస్తాడు. ఈయన లగ్నాధిపతి. కంపల్సరీ వీరు లాంగివిటీ ప్రయాణాలు చేస్తూనే ఉంటారు. దానికి తోడు మాఘమాసం వస్తుంది. ఏ కాశీ వెళ్తారో, రామేశ్వరం వెళ్తారో, లేకపోతే ఉజ్జయిని, రకరకాల ఆలోచనలు, ప్రయాణం చేయాలనే తపన. దానికి తోడు శుక్రుడు వాహనకారకుడు, ఆయన వచ్చి కలుస్తున్నాడు 6వ తారీఖు. కంపల్సరీ వారు ప్రయాణాలు చేస్తారు, ఆనందంగా ఉంటారు. తండ్రి కావచ్చు, బంధువులు కావచ్చు, వారి యొక్క తల్లిని కావచ్చు, అందరినీ చక్కగా తీసుకుని వెళ్తారు. కొంతమంది విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్యలు చదవాలి అనేటటువంటి తాపత్రయం ఉన్నటువంటి వారికి వారి సంకల్పంలో అడుగడుగునా కూడా ఈ ఫిబ్రవరి నెలలో ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. వీళ్ళు అనుకున్నది జరగదు. తండ్రి యొక్క అనుకూలత కలక్క, వీరికి అటెండెన్స్ సరిపోక, సరైనటువంటి సిస్టమ్ గెయిన్ కాక, చదివిని మర్చిపోవటము, లేకపోతే అబద్ధాలాడి తండ్రికి వీరికి కొంత మాట మాట విరోధం కలగటము, ఆ బంధుమిత్రాదులతో ఒక ల్యాండ్ విషయంలో కావచ్చు, లేకపోతే ఏదైనా వీరిని ఏదో ఒకటి సూటిపోటి మాటలు అంటం ద్వారా వీరిలో అగ్రెసివ్నెస్ ఎక్కువైపోయి సమస్యల పర్వం అవుతుంది ఈ ఫిబ్రవరి మాసంలో. ఇక్కడ కొంచెం కంట్రోల్లో ఉండాలి. కుజ శుక్రులు రాహువులు కలవటం ద్వారా వీరికి భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగాలు కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. లెక్క ప్రకారం శుక్రుడు అక్కడ ఉండటం చాలా విశేషమండి.
విశేషమైనటువంటి షేర్స్లో కానీ లేకపోతే కొన్ని ఎవరైతే డబ్బు పరంగా పెట్టున్నారో వారికి లాభాలు కలిసి వచ్చే అవకాశము శుక్రరాహులు కలవటం వలన ఉంటుంది. స్త్రీ వలన కూడా కొంత లాభపడే అవకాశం ఉంటుంది. కొంతమంది విద్యార్థులు లేకపోతే కొంతమంది ఎవరైతే మిథున రాశిలో ఉంటారో వారు ప్రేమికులు ఉంటారు కదా, వారి యొక్క ప్రేమలో అవతల వాళ్ళు కొంత మోసం చేసే పరిస్థితి వీరికి ఫ్రేమ్లో కనిపిస్తుంది. ఇదంతా ఏమీ లేదు అనేటటువంటి ఒక వైరాగ్య స్థితిని కూడా వీరు పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పంచగ్రహ కూటమి వీరికి పూర్తిగా ఫిబ్రవరి 23వ తేదీ నుండి కొన్ని రోజులు వారికి ఆ సిచ్యువేషన్స్ చాలా చాలా ఘోరంగా ఉంటాయి. ఏదైనా 9వ రాశిలో ఉన్నటువంటి ఈ గ్రహాలన్నీ కూడా చాలా ఇబ్బందులు పెడతాయి. కాబట్టి ఈ గ్రహాలన్నిటికీ వారు వీలుంటే దానం చేయటము, ఇది ఫిబ్రవరి 15 తర్వాత, ఫిబ్రవరి 15 మనకి మహాశివరాత్రి వస్తుంది. ఆ శివరాత్రి రోజున వీరు కంపల్సరీ వీరు ఆదిత్య హృదయాన్ని మాత్రం చదవాలండి. లేకపోతే అనారోగ్యము, తండ్రి వలన కూడా వీరు నష్టపోయే అవకాశము, ధన నష్టము, బంధువుల నష్టము, విద్యార్థులకైతే కనుక ఉన్నతమైనటువంటి విద్యల యందు భంగాలు కలగటము, అట్లాగే కొంతమంది గృహాలు నష్టపోవటము, స్థలాలు వేరే వాళ్ళు ఆక్యుపైడ్, గవర్నమెంట్ కూడా ఆక్యుపై చేసి వీరిని ఇబ్బంది పెట్టే పరిస్థితులు, ఇవన్నీ జరగకుండా ఉండాలి అంటే ఈ విధంగా చేసుకోవాలి. వీరు ఈ 5 గ్రహాలకి జపం చేయించుకోవటం ఇంకా విశేషం. ఇవన్నీ కాదు, ఒక చండీ హోమం చేయించుకుంటే రాహుతో కలిసినటువంటి గ్రహాలన్నీ కూడా సంసిద్ధమై రాహు ఎప్పుడైతే కూలవుతాడో ఈ గ్రహాలన్నిటికీ ఉన్నటువంటి దోషాలు కొన్ని పరిహారం జరుగుతాయి అన్నమాట. అందుకని దుర్గాదేవి ఆరాధన చేసుకున్న, దుర్గాదేవికి సంబంధించిన చండీ హోమం చేసుకున్న వీరు చాలా వరకు హ్యాపీగా ఉంటారు. ఆరోగ్యరీత్యా గురుడు బాగాలేదు కాబట్టి ఒక రకంగా గ్రహాలన్నీ ఒక్క కేతువు తప్ప గ్రహాలన్నీ వీరిని ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, పెట్టుబడుల రీత్యా ఇందాక మనం చెప్పిన వాటన్నిటికీ కూడా కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి. కాబట్టి అసలు వీరు నవగ్రహ పాశుపత రుద్రాభిషేకము రేపు మహాశివరాత్రికి వారి ఇంట్లో చక్కగా చేసుకొని ఒక బ్రాహ్మణ్ణి పిలుచుకొని చేసుకున్నారనుకోండి, అసలు ఈ దోషాలన్నీ నవగ్రహాలన్నీ కూడా సిట్రేట్ అయిపోతాయి. శివుడు మిమ్మల్ని కాపాడే అవకాశం కంపల్సరీ కలుగుతుంది.
ఓవరాల్గా మిథున రాశి వారి పరిస్థితి ప్రత్యేకంగా ఈ మాసం ఎలా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శుభమస్తు.